అందరూ బాగున్నారా? ప్రభు అయిన jesuschrist వారి నామమున అందరికీ వందనాలండి. అందరూ బాగున్నారా? పరిశుద్ధ గ్రంథముల నుండి నేను మీకు ఒక మాట తెలియజేస్తానండి. ఆ మాట ఏమనగా, ఆ మాట కంటే ముందు ఒక పల్లవి పాడుకుందామండి. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఆమేన్. మనం మళ్ళీ వాక్యధ్యానంలోకి వెళ్ళిపోదామండి. చూడండి, యోహాను రాసిన మూడవ పత్రిక మూడవ పత్రిక ఒకటవ అధ్యాయము పదకొండవ వచనం చదువుకుందామండి. ప్రియుడా, చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుము. మేలు చేయువాడు దేవుని సంబంధి, కీడు చేయువాడు దేవుని చూచినవాడు కాడు. ఈ వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఇది ప్రభు ఈ వాక్యం చెబుతూ ప్రభు మీరు సహాయం చేయండి, దీవించండి. చిత్తున్న మంచి ప్రభువా, ఉండే వాళ్ళకి మంచి జ్ఞానం తెచ్చమని దీవించమని, మీ జ్ఞానం వాళ్ళని నింపమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన jesuschrist వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి, ఇక్కడ మూడు మాటలు ఉన్నాయండి. ఆ మూడు మాటలు మీకు తెలియజేస్తాను. ఒకటి ఏంటంటే చెడు కార్యం మనం చేయకూడదు, ఇది ఒకటిదండి. రెండో మాట ఏంటంటే మంచి కార్యము చెయ్యువాడు దేవునితో ఉండును, ఇది రెండో మాట. మూడో మాట ఏంటంటే దేవుడు గొప్పవాడు. ఈ మూడు మాటలండి. మనం ఫస్ట్ మాటలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఫస్ట్ మాట ఏంటండి, చెడు కార్యం మనము చేయకూడదు. చెడు కార్యం అంటే ఏంటండి అంటే దేవుణ్ణి ఇష్టపడకపోవడం, దేవుణ్ణి స్తుతించకపోవడం, దేవుణ్ణి ఆరాధన చేయలేకపోవడం. అంటే మనం దేవుని దగ్గర రావడానికి భయపడతాం. ఏంటంటే అంటే అంటే మనం పాపం చేస్తే మనకు తెలుసు, మనం ఏంటంటే మనకి పాపం చేసి మనం మనకు తెలుసు, కానీ మనం ఏం చేస్తున్నామండి? ఆ పాపం దగ్గర మళ్ళీ వెళ్తున్నాము. ఏం చేస్తున్నామండి? పాపం చేసి మనమే, కానీ మళ్ళీ ఏం చేస్తున్నామండి? ఆ పాపం దగ్గర మనం వెళ్తున్నాము. ఇక్కడ ఒకటో మాట ఏంటంటే, ఎవరైతే చెడు కార్యం చేస్తారో, ఎవరు చెడు కార్యానికి లోబడతారో వాళ్ళు ఎవరండి? వాళ్ళు పాపం చేయడానికి, వాళ్ళు పాపం చేయడానికి ఆలోచిస్తున్నారు. ఏంటండి? పాపం చేయడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇక ఫస్ట్ మాట ఏంటంటే చెడు కార్యం మనం చేయకూడదు. ఏంటంటే మనం చెడు కార్యం చేయకూడదు. ఎవరైతే చెడు కార్యం చేస్తారో వాళ్ళ దగ్గర మనం అసలు ఉండకూడదు. వాళ్ళతో మనం ఎలాంటి స్నేహం మనం చేయకూడదండి. చూడండి, ఇది ఒకటో మాట. మనం రెండో మాటలోకి వెళ్ళిపోదామండి. రెండో మాట అండి, మంచి కార్యము చేయువాడు దేవునితో ఉండును. రెండో మాట ఏంటండి, మంచి కార్యము చేయువాడు దేవునితో ఉండును. ఎవరైతే మంచి కార్యం చేస్తారో, ఎవరైతే చెడు కార్యానికి లోబడకుండా మంచి కార్యానికి లోబడతారో అంటే వారండి దేవుని శిక్షిస్తారు, దేవుని ఇష్టపడతారు. ఏం చేస్తారండి? దేవుని ఇష్టపడి దే దేవుని దేవుని దేవునికి ఏం చేయాలని, దేవుని పరిచయం చేయాలని ఏం చేస్తారండి? ఇష్టంగా చేస్తారు, మనస్ఫూర్తిగా చేస్తారు. మనం ఏం చేస్తామండి? దేవుడికి ఇష్టంగా చేయాలి. చెడు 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 కార్యములు చేయవారు ఎలా చేస్తారు? దేవునికి ఇష్టపడరు వారు. దేవుణ్ణి దేవుని స్థితిని ఇష్టపడకుండా చేస్తారు. వాళ్ళు చెయ్యాలా వద్దని చేస్తారు. ఏంటండి, దేవుని మనస్ఫూర్తిగా వాళ్ళు చేయరు. చెడు కార్యము చేయవారు ఎప్పటికీ దేవునికి మనస్ఫూర్తిగా ఆరాధన చేయరండి. మంచిగా ఉండే వాళ్ళు చేస్తారండి. దేవునితో ఉండే వాళ్ళు ఎలా చేస్తారండి? దేవునికి ఇష్టకరంగా చేస్తారు. వాళ్ళు మనస్ఫూర్తిగా చేస్తారు. దేవునికి ఎలా చేస్తారండి? మనస్ఫూర్తిగా చేస్తారు. ఇది రెండో మాట. మనం మూడో మాటలో వెళ్ళిపోదామండి. చూడండి, దేవుడు గొప్పవాడు. ఇది మూడో మాట. దేవుడు ఆయన ఎంత గొప్పవాడు అంటే, ఆయన ప్రేమ ఎంత మధురమైనదంటే, ఆయన ఎంత ఎంత గొప్పవాడు అంటే, ఆ పరలోకమైన ధన్యాన్ని వదిలేసి, పరలోకమైన ధన్యాన్ని వదిలేసి తండ్రి దగ్గర భాగ్యాన్ని తీసుకుని భూమి దిగి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఏం చేశారండి? ఆయన పరలోకం భూమికి దిగి వచ్చారు. ఈ భూమి దిగి వచ్చారండి. నీ కొరకు నా కొరకు తన ప్రాణాన్ని అర్పించారు. అంత గొప్పవాడిని దేవుడు మనం ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించాలి. ఇది ఇక్కడ మాట. దేవుడు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్. అందరి కొరకు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధ మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవా, మీ ఘనమైన శ్రేష్టమైన నామమున ప్రభువా మీకే వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు ఈ వాక్యం చెప్పిన ప్రభావ మనం మంచి నాకు ధన్యం తెచ్చి ప్రభువా, దాన్ని బట్టి మీకే వందనములు, స్తుతులు స్తోత్రం చెల్లించుకున్నాం ప్రభువా. ఇది ప్రభు ఈ వాక్యం ప్రతి ఒక్కరి ప్రభు మీరు కాపాడండి. వింటున్న వాళ్ళకి మంచి మీ జ్ఞానాన్ని వాళ్ళు నింపండి ప్రభువా. మీ వాక్యాన్ని అనుసరించి సహాయం చేయండి ప్రభువా. మరి మీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. మీ చెడు కార్యం చేయకండి ప్రభువా, మేము మంచిగా చేయడానికి మీరు సహాయం చేయండి. మమ్మల్ని చెడు మార్గం నడపకుండా ప్రభువా మీరే మంచి కార్యంలో మేము తిప్పుడు సహాయం దయచేయమని కాపాడమని మా ప్రియ ప్రభు మా రక్షకుడైన మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యమైన శ్రేష్టమైన నామములోనే ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.